హలో అండి, హాయ్ అందరికీ. మనము మినప వడలు తయారీ విధానం చూద్దాము. అలాగే చట్నీ కూడా తయారీ విధానం చూద్దాము. చూడండి ఎంత చక్కగా కుదిరాయో. ముందుగా మనము మినపప్పుని ఇలా శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇలా 4 to 6 hours నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకున్న తర్వాత ఈ పప్పుని ఇలా మిక్సీ జార్లో తీసుకొని మనము మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, నేను మిక్సీ పట్టాను. మరి మెత్తగా కాకుండా ఇలా ఇలా మామూలుగా పెట్టేసుకోవాలండి. చూడండి పిండి ఎలా పట్టానో, ఇలా పట్టేస్తే సరిపోతుంది. గారెలు వేసుకుంటాముగా పిండి, అలా పట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా మొత్తం పిండిని మిక్సీ పట్టేసి ఇలా కలుపుకోవాలండి. చూడండి, కలిపిన తర్వాత పిండిని ఇలా వాటర్లో వేస్తే తేలుతుందండి. ఇలా తేలాలండి వాటర్ పైన. అలా కలుపుకోవాలి పిండి మొత్తం బాగా. ఎంత కలిపితే అంత మంచిగా పొంగుతాయండి. దీన్ని నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని నేను మార్నింగ్ ఇలా ఆనియన్స్ కట్ చేసుకొని ఇలా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పిండిలో తీసుకుంటున్నాను. చూడండి, తర్వాత ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొంచెం సోడా సాల్ట్ కూడా తీసుకోవాలి. అవసరం లేదు సోడా సాల్ట్, కాకపోతే నేను కొంచెం లైట్గా అలా తీసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలండి. చూడండి, మొత్తం ఇలా కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకొని పెట్టుకున్నాను చూడండి. తర్వాత పల్లీలు తీసుకొని వేయించుకుంటున్నాను ఒక కళాయిలో. ఇలా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా తీసుకొని వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా వేయించుకున్న తర్వాత పల్లీలు మొత్తము పొట్టు తీసుకుంటున్నాను చూడండి. పొట్టు తీసుకొని ఇలా పొట్టు తీసుకొని మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ తగినంత వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో వెల్లుల్లులు, తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసి మిక్సీ పట్టుకొని ఇందులో తగినన్ని వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను చూడండి. చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని పోపు చేద్దామండి. ఇలా ఆయిల్ పోసేసి ఇందులో కొన్ని మినపప్పు వేసుకొని తర్వాత జీలకర్ర, కరివేపాకు వేసుకొని తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఇందులో చట్నీ పోసుకోవాలండి. చూడండి, చట్నీ పోసేస్తున్నాను. ఇలా చట్నీ పోసేసుకొని చట్నీ తయారైపోతుంది. తర్వాత కళాయి తీసుకొని ఆయిల్ వేడవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ వేడవుతుంది చూడండి. ఇలా ఆయిల్ వేడయ్యాక మనం ఇలా జల్లెడ ఉంది కదా, దీన్ని తీసుకొని వాటర్ పోసేసుకొని ఇలా వడలు వేసుకోవాలండి. చూడండి, ఇలా వడలు వేసుకుంటే మంచిగా వస్తాయండి. వేయడం రాని వాళ్ళు ఇలా ట్రై చేసుకోవచ్చు. తర్వాత ఇలా ఆయిల్ ప్యాకెట్ మీద కూడా వడని ఇలా వేసుకోవచ్చండి. చూడండి, ఇలా రెండు విధాలుగా వేసి చూపిస్తున్నాను మీకు. ఇలా కూడా వేసి తీసుకొని వేసుకోవచ్చండి. తర్వాత చేయితో కూడా ఇలా వేసుకోవచ్చండి. ఇలా మూడు విధాలుగా వేసుకొని ఇలా బాగా వడలు కాల్చుకోవాలండి. చూడండి, నేను ఇలా ఎర్రగా కాలుస్తున్నానండి. ఇలా తిప్పుతూ కలుపుతూ కాల్చుకోవాలండి, మాడకుండా. చూడండి, ఎర్రగా వేగిపోయాయి వడలు. చూడండి ఎంత చక్కగా కాలుతున్నాయి, మంచిగా చక్కగా ఎర్రగా కాలుతున్నాయండి వడలు. చూడండి, తీసేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా కాలాయో, మంచి చక్కగా ఉడికిపోయాయండి వడలు. పైన క్రిస్పీగా లోపల కూడా మంచిగా ఉడికాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. చట్నీని కూడా తీసుకున్నాను. చూడండి, ఇలా వడలు మొత్తం వేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. చూడండి ఎంత చక్కగా కుదిరాయో. మీరు కూడా ఇలా చేసి ట్రై చేయండి. ఓకే అండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.